హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మి. ఈరోజైతే పన్నీరు పలావ్ ఒకటి చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఏంటి అన్నది చూపిస్తా. ఒక మీడియం సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నానండి. ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టేస్తున్నానండి. ఈ బిర్యానీ అదే పలావ్కి సంబంధించి ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. మనకు కావాల్సినవి కూడా ఇవే. అది పేస్ట్ లాగా చేసేసి మనము దీనికి ఏమేం కావాలో చిన్న చూపించాను కదా. ఇప్పుడు బిర్యానీకి నేనైతే మూడు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. ఇది మీడియం సైజు గ్లాసు. దీనికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఇది బాస్మతి రైస్ కాబట్టి వాటర్ తక్కువ పోయాలి. అందుకని ఈ మూడు గ్లాసులు బియ్యానికి ఒక ఐదు గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇవి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుందాము. కొంచెంసేపు ఒక అరగంట అన్నా నానాలి ఇవి. ఈ బియ్యం నానితే రైసు బాగుంటుంది, పొడి పొడిలాడతా. ఈ నానేలాగా మనం బిర్యానీకి రెడీ చేసేసుకుందామండి. నేను ఈ మిక్సీ పట్టేసింది పేస్టు, కొంచెం ధనియాల పొడి, సాల్ట్, ఒక చెంచాడు గరం మసాలా, అలాగే దానిలో కావాల్సిన పలావ్ సరుకులు కూడా అన్నీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ధనియాల పౌడర్ అయితే రెండు స్పూన్లు వేసుకుంటున్నా, గరం మసాలా రెండు, కొంచెం పచ్చి బఠానీ కూడా వేసుకోవాలండి. ఒక అరగంట నానబెట్టేసుకుని నేను ఈ పలావ్ సరుకులన్నీ మొత్తం అన్నీ చూసుకుని ఒకసారి అన్నీ కలిపేసుకుంటున్నాను. కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నాను అండి. ఇది కంపల్సరీగా ఉండాలి కసూరి మేతి ఇందులోకి, అదే దీనికి టేస్ట్ వస్తుంది. అవి కొంచెం చేత్తో అట్లా నలిపేసేసుకుని మనం అందులోకి వేసేసి మొత్తం కలిసిపోయేలాగా చేద్దాం. కొంచెం పసుపు, కారం మనము కొంచెం తినగలిగినంత కారం వేసుకుందాం. సాల్ట్ కూడా అంతేనండి, మనకు టేస్ట్ తగ్గట్టు. మొత్తం అన్నీ ఒకసారి వేసుకున్నాక అవి కలిపేసుకుందామండి. కొంచెం ఆయిల్ కూడా పోస్తున్నాను, ఎందుకంటే నేను ఈ పలావ్లో నేను ఆయిల్ వేయట్లేదండి.
ఆయిల్ వేయకుండా డైరెక్ట్ ఇందులోనే వేసేసాను. వేసి చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న పన్నీరు ముక్కలు అయితే ఉన్నాయో అవి కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేయాలండి. మిక్స్ చేశాక చక్కగా ఒక పావు గంట అన్న అలా ఆ పేస్ట్ అంతా మన పన్నీర్ ముక్కలకు పట్టే వరకు ఉంచాలి. ఇది ఇప్పుడైతే నేను పావు కిలో పన్నీర్ తీసుకుని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుని ఇందులో వేసేసి కలిపేసి పావు గంట అన్న ఒక అలా ఉంచుతాను. ఉంచినప్పుడు ఆ మసాలాలు ఆ కొత్తిమీర అంతా పన్నీర్కి చక్కగా పట్టి పలావ్ కూడా టేస్ట్ బాగుంటుంది. కర్రీ కూడా లేకుండా ఉత్తిదే తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. నేనైతే ఇది కలిపేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకుని పలావ్కి ఆయిల్ వేసి, ఆయిల్ ప్లేస్లో నేను బటర్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ ఇందులో మనం కర్రీ పేస్ట్లో కలుపుకోము కాబట్టి ఇంక ఇందులో ఆయిల్ అవసరం లేదు. మీరు ఆయిల్ కావాల్సిన వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేసి చేస్తున్నాను. ఈ బటర్ కరిగిపోయాక కాస్త జీడిపప్పు, మనం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ మీడియం అయితే మీడియం, మనకుండే ఇంట్లో ఉండే సౌకర్యాన్ని బట్టి మనం చేసుకోవాలి. అవి కొన్ని వేసి నేను కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏగనిచ్చి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మనం కలిపి రెడీ చేసి పెట్టుకున్నాం కదా పన్నీరు, అది ఇందులో డైరెక్ట్గా వేసేసి చక్క మొత్తం కలిసే వరకు తిప్పుకొని కొంచెం మగ్గనివ్వాలండి. వెంటనే రైస్ వేయకుండా అది బాగా మగ్గాక కొంచెం లైట్గా వాటర్ పోసి మగ్గాక మనం ఒక రెండు నిమిషాలన్నా మగ్గాలండి. వెంటనే మాత్రం రైస్ వేయకూడదు. రెండు నిమిషాలన్నా మగ్గాక దాంట్లో ఉన్న ఈ ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి, టమోటా ఆయిల్ అంతా చక్కగా పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకున్నాక మనం రైస్ ఏదైతే ముందు కడిగి పెట్టుకున్నామో దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుని మనం పక్కన పెట్టుకున్న ఈ వాటర్ ఉంది కదా, ఇందులో వాటర్ ఇందాక చెప్పాను కదా, మూడు గ్లాసులు బియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకుని సరిపోతుంది. మామూలుగా అయితే మూడు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు పోస్తారు. ఇది బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ తగ్గించి పోసుకుంటే బెటరు. ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచి మూత పెట్టేసి చక్కగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. నా దగ్గరకైతే బిర్యానీ అయిపోయింది. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఎలా ఉంది ఏంటి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నాకైతే నేను చాలా నచ్చింది. ఫ్లేవర్ కూడా మంచి వాసన వస్తుంది. కలర్ఫుల్గా ఉంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. నేనైతే ఇంకా కర్రీ ఏమీ వేసుకోవట్లేదు ఇందులో, డైరెక్ట్గా పెరుగు చట్నీ వేసుకుని తింటాను, బాగుంటుంది. మళ్ళీ కర్రీ వేసుకుంటే ఆల్రెడీ ఇందులోనే చాలా హై ప్రోటీన్ ఉన్నాయి, మళ్ళీ ఇంక ఇందులో కర్రీ అంటే మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎలా ఉంది ఏంటన్నది మాత్రం కామెంట్ చేయండి.